మనం కలిసి ఉండాలంటే, ఒకటిగా ఉండాలంటే ఏ ఇద్దరి మధ్యనైనా అనుబంధం, బంధం దృఢంగా ఉండాలంటే ఇద్దరి గుణకర్మ స్వభావాలు సమానంగా ఉండాలి. మనుషులు ఎంత దగ్గరగా ఉన్నా గుణకర్మ స్వభావాలు వేరుగా ఉంటే దూరంగా ఉన్నట్టే. మనుషులు ఎంత దూరంగా ఉన్నా గుణకర్మ స్వభావాలు ఒకటిగా ఉంటే దగ్గరగా ఉన్నట్టే. సమాన గుణకర్మ స్వభావాల వల్ల బంధం దృఢమవుతుంది కానీ దగ్గరగా ఉండడం వల్ల కాదు. ఈ సమాజంలో కూడా సంఘటిత శక్తి ఉండాలంటే సమాన గుణకర్మ స్వభావాలు ఉండాలి. నీ గుణం వేరు, నీ కర్మ వేరు, నీ స్వభావం వేరైనప్పుడు నువ్వు సంఘం నుంచి వేరుగానే ఉంటావు. సమాన గుణకర్మ స్వభావాలు అందరికీ ఉంటే అందరూ ఒకటిగానే ఉంటారు. మనుషులను ఒకటి చేసే సూత్రము సమాన గుణకర్మ స్వభావాలు. ఈ సమాన గుణకర్మ స్వభావాలు సత్య సిద్ధాంతం ద్వారా మాత్రమే లభిస్తాయి. ఎవరైతే సత్యాన్ని అనుసరిస్తారో వాళ్లకు గుణము, కర్మ, స్వభావము ఇవి స్వచ్ఛంగా ఉంటాయి. ఈ సత్యాన్ని అందరూ అనుసరిస్తే అందరి దగ్గర కూడా గుణము లోపల, కర్మ లోపల, స్వభావం లోపల స్వచ్ఛత వస్తుంది. అప్పుడు అందరి గుణకర్మ స్వభావాలు సమానం అవుతాయి కనుక ప్రపంచమంతా ఒకటిగా ఉంటుంది, సంఘటితంగా ఉంటుంది. ఈ ప్రపంచం ఒక ఒకే కుటుంబం అనడానికి సమాన గుణ కర్మ స్వభావాలు అనే సూత్రమే ముఖ్యమైనది. ఈ ప్రపంచాన్ని ఒకే కుటుంబం చేయాలనుకుంటే వసుదైక కుటుంబం అంటే అందరి గుణకర్మ స్వభావాలు ఒకటిగా ఉండాలి. ఒకటిగా చేసే శక్తి సత్యానికి మాత్రమే ఉంది. సత్యాన్ని అనుసరించి సమాన గుణ కర్మ స్వభావాలు కలిగి ఈ ప్రపంచమంతా ఒక కుటుంబంలా జీవించిన రోజు భూమిపైకి స్వర్గం వస్తుంది.